Telangana Deputy CM Bhatti Vikramarka మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
నేను ఈవెన్ ఆక్యుపేషన్లో ఉంటే కూడా, even if it is not patta land also, ఆక్యుపేషన్లో ఉండి కట్టుకుంటే కూడా it is a house. అసలు పట్టా లేకపోయినా కొన్ని సంవత్సరాలుగా ఇల్లు వేసుకొని తను తన కుటుంబంతో బతుకుతా ఉంటే పట్టా లేదు కదని గాలికి వదిలేయము. You calculate that. దాన్ని కూడా సర్వే చేసి చేస్తారు. దానికి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి చేస్తారు. ఆఫ్టర్ ఆల్ మన కుటుంబం ప్రతి వాళ్ళు ఇల్లు లేకుండా ఉండకూడదు అనేదే మా అందరి ఆలోచన.
సార్ ఇప్పుడు
సార్ ఇందాక సార్ మీరు ఇందాక రెడ్ మార్క్ చేశారు కదా
మూసీ రిజువినేషన్ తీసుకున్నప్పటి నుంచి సార్ గమనిస్తే మొదట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది 1,50,000 కోట్ల పెద్ద ప్రాజెక్ట్ అని ఒకసారి ఆయన ప్రకటన చేశారు. ఆ తర్వాత మీరు ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత కన్సల్టెన్సీ లేదు, అసలు DPR లేదు అని మీరే అంటున్నారు.
I don't know అమ్మా,
ముందేమో సీఎం రేవంత్ రెడ్డి గారు 1,50,000 కోట్ల ప్రాజెక్ట్ ఇదే అన్నారు. ఆ తర్వాత అసలుకి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వేగ్గా
స్టేట్మెంట్ చేశారు సార్.
ఒకరిని నేను అదే చెప్తాను, వేగ్గా చెప్పడం కరెక్ట్ కాదు. నేనేమంటున్నా అసలు మీ ఇప్పుడు only it is only in the beginning stage. It's only ఒక నిమిషం అమ్మా, బిగినింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నీకు అసలు ఆ రిజర్వేషన్ సంబంధించిన దానికి ఎస్టిమేషన్ చేయటానికి, క్లియర్ చేయటానికి కన్సల్టెంట్ ఏజెన్సీని పిలవాలి, వాళ్ళంతా ఎస్టిమేషన్ చేయాలి.
అదే సార్,
వేసిన తర్వాత కదా దాని ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది. సో ఆ ప్రాజెక్ట్ కాస్ట్ అనేది ఇంతవరకు ఇనిషియల్ స్టేజ్లోనే ఉన్నాం. నువ్వు అప్పుడే 1,50,000 కోట్లు కావాలని 1,50,000 కోట్లు అవుతుంది, 1,50,000 కోట్లు అవుతుంది వాళ్ళు ప్రచారం చేస్తే that's not correct.
అదే గవర్నమెంట్ నుంచే వచ్చింది Sir, అది స్టేట్మెంట్ గవర్నమెంట్
సార్ సార్
That's what I'm saying, it's not correct.
నుంచే వచ్చిందని చెప్తున్నాను.
Sir మీరేమో టెండర్లు పిలవలేదు అంటున్నారు సార్. ఇక్కడ సార్ సార్ మీరేమో టెండర్లు సార్ మీరేమో టెండర్లు పిలవలేదు అంటున్నారు మూసీ నదికి సంబంధించి.
దేనికి టెండర్లు? ఎవరు? ఎక్స్క్యూజ్ మీ, ఎవరు?
సార్ ఇక్కడ సార్
ఏం టెండర్లు?
మీరేమో మూసీకి Tender
మీ పేరు? Can you introduce yourself?
Sir sir Swamireddy sir.
మీ పేరు?
Sir
Swamireddy గారు. టెండర్లు దేనికి పిలవలేదని చెప్తున్నాను నేను.
మీరేమో అసలు మూసీకి సంబంధించి మేము టెండర్లే పిలవలేదని మీరు చెప్తున్నారు.
దేనికి?
కానీ మీ దానకిషోర్, మీ అధికారి దానకిషోర్ మాత్రం మూసీకి సార్, మూసీ ప్రాజెక్టుకి సార్, Development sir.
ఒక నిమిషం, దేనికి? దేనికి మూసి దేనికి? ఏం ప్రాజెక్టు? Regeneration ప్రాజెక్ట్కి టెండర్లు ఎవరు పిలవలే ఇంకా.
అవును,
అసలు నీకు ఎస్టిమేషన్సే కాదు రిజర్వేషన్ టెండర్.
మీ దానకిషోర్ గారు ఆల్రెడీ మేము టెండర్లు కంప్లీట్ అయిపోతున్నాయి, మేము 2 వారాలలో 2 మంత్స్లో పనులు కూడా ప్రారంభిస్తామని మీ కమిషనర్ గారు చెప్తున్నారు.
దేనికి టెండర్లు? స్టడీ చేయటానికి టెండర్లు. ఒక నిమిషం మీరు వినండి.
చెప్పండి
స్టడీ చేయటానికి ఒక కన్సల్టేటివ్ కమిటీ కావాలి కాబట్టి దానికి టెండర్లు పిలిచారు. ప్రాజెక్ట్ కాస్ట్ కోసం కాదు, కాస్ట్ ఎస్టిమేషన్ లేదు. మీరు దయచేసి పూర్తిగా అధికారులు చెప్పింది కానీ లేకపోతే మేము చెప్పింది కానీ అర్థం చేసుకొని మీరు ప్రశ్నిస్తే బాగుంటుంది. కన్ఫ్యూజ్, మీరు కన్ఫ్యూజ్ అయ్యి అందరిని కన్ఫ్యూజ్ చేస్తే కరెక్ట్ కాదు.
సార్.
Sir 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 Musi మూసి మూసి పరి మూసి పరివాహక మూసి పరివాహక మూసి పరివాహక ప్రాంతము మూసి పరివాహక ప్రాంతము 240 కిలోమీటర్లు సార్.
sir ఇంకొకటి sir, sir ఇంకొకటి
కానీ మీరు కేవలం హైదరాబాద్ పైన ఫోకస్ చేసి హైదరాబాద్ వెలుపల కూడా 66 చెరువులు ఉన్నాయి, వాటి సంగతి ఏంటి మళ్ళీ?
We are just starting. ఎక్కడో ఒక దగ్గర మొదలు కావాలి కదా. ప్రతి పెద్ద కార్యక్రమం ఒక అడుగుతోనే మొదలవుతుంది. ఎక్కడో దగ్గర మొదలు కావాలి కదా, మొదలు కానివ్వండి. అయిన తర్వాత we'll go to the next step also
సరే, ఇందాక మీరు
Sir sir sir
if required.
red mark చెరువులన్నిటికీ రెడ్ మార్క్ ఇచ్చారు, చెరువులన్నిటికీ రెడ్ మార్కులు ఇచ్చారు.
sir ప్రతిపక్ష
ఇందులో దుర్గం చెరువు, సకాలం చెరువు ఉన్నాయా సార్? సార్ ఒక్క నిమిషం, ఇందాక మీరు రెడ్ మార్కులు అన్నీ ఇచ్చారు కదా, అందులో దుర్గం చెరువు, సకాలం చెరువు అవి ఉన్నాయా సార్?
అన్ని చెరువుల్లో శాటిలైట్ ఇమేజెస్ చేసి ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా మీరు నా దగ్గర రండి, పంపి ఇచ్చేస్తాను.
సార్ ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలైంది, అప్పుల్లో కూరుకుపోయింది అని ఇప్పటికే ప్రభుత్వం పెద్దలు చెప్తున్నారు. ఈ ఎంటైర్ క్యాబినెట్ సార్ చెప్తున్నారు.
చెప్పడం కాదు, మేము ఫ్యాక్స్ ఇచ్చాం, వైట్ పేపర్ ఇచ్చి, శ్వేతపత్రం ఇచ్చి, ఫ్యాక్స్ ఇచ్చాం.
సార్
మేము చెప్పట్లే, కట్టుకథలు కూడా చెప్పాం.
ఎంటైర్ క్యాబినెట్ అంతా మూసీ మీదనే ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తుంది అనేది ఇటు కేటీఆర్ ట్వీట్ చేసి అడిగారు.
Musi is an asset to the state and to the city also. Hyderabad నగరం మధ్యలో నుంచి ప్రవహిస్తున్నటువంటి మూసీ రివర్ అనేది ఒక మంచి ఎసెట్ మనకి. దాన్ని బాగు చేసుకుంటే హైదరాబాద్ నగరానికి ఇంకా మెరుగైన నేమ్ అండ్ ఇమేజ్ వస్తుంది, జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి, కలుషితం లేనటువంటి సమాజాన్ని అందించవచ్చు ఆడ వాతావరణ పరిస్థితులను.
సార్ ఇప్పటి వరకు చూపించిన
ఒక్క నిమిషం, నేను ఇచ్చిన సమాచారం మొత్తం ఇది ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో ఉన్నటువంటి చెరువులకు సంబంధించిన satellite images. Okay,
sir
ఒక నాగరిక సమాజ సిద్ధాంతం ఉంది సార్. కన్స్ట్రక్షన్ అనేది అభివృద్ధికి కొలమానము, Destruction అనేది అభివృద్ధి నిరోధకము లేదా తిరోగమన సిద్ధాంతం, ఒక సామాజిక సిద్ధాంతం ఉంది సార్.
correct.
దీన్ని మీరు ఎట్లా చూస్తున్నారు? ఈ మూసి ఇవన్నీ కూల్చివేతలు కావచ్చు, ఇవన్నిటికి అంటే ఒక ప్రత్యామ్నాయం లేకపోయింది సార్.
What destruction? See, destruction అనేది it varies from one to one. నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి వాటిని శుభ్రం చేసుకోవటం, దాన్ని if you think that it is destruction, I can't help it. Okay
ఇప్పటి వరకు చూపించిన ఈ చెరువులన్నిటికీ ఎఫ్టీఎల్ గుర్తించారా? గుర్తిస్తే ఏ ప్రాతిపదికన గుర్తించారు?
ఏమ్మా,
ఇప్పటి వరకు చూపించిన చెరువులన్నిటికీ ఎఫ్టీఎల్ గుర్తించారా? గతంలో మనం కోర్టుకు సమర్పించిన వాటిల్లో చాలా వాటికి ఎఫ్టీఎల్ గుర్తించలేదని చెప్పారు. నిజానికి ఇప్పుడు గుర్తిస్తే ఏది ప్రాతిపదికన?
సి ఇప్పుడు నేను మిమ్మల్ని సూటిగా నేను అడుగుతా ఉన్నాను. నేను చూపించినటువంటి చెరువులన్నీ ఈ నగరానికి సంబంధించినటువంటి చెరువు.
బౌండరీస్ అన్ని రెడ్ మార్క్తో చేసి శాటిలైట్ ఇమేజ్తో ఇచ్చింది. ఈ చెరువులు పార్షియల్గా ఫుల్గా ఎట్లా ఆక్యుపై అయిందో చూపించాను. వీటిని ఏం చేసుకుందాం మీరు చెప్పండి.
సార్ ఇప్పుడు
I'm just asking you straight away, you are a responsible citizen. నగరం బాగుపడాలని కోరుకునే వ్యక్తిగా మనం వీటిని ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి. పూర్తిగా కనీసం ఇంకా మిగిలి ఉన్న చెరువులైనా ప్రొటెక్ట్ చేసుకుందామా, వదిలేద్దామా?
సార్ sir sir sir
ఇప్పుడు sir Bhatti గారు, Sir sir ఒక్క నిమిషం,
So I'm just asking your opinion, you tell me.
sir ఒక్క నిమిషం
కానీ వన్ ఆఫ్టర్ that
ఒక్క నిమిషం Bhatti గారు. సార్
సార్, సార్ ఒక రెండు
మీరు చెప్పండి ఏం చేస్తే బాగుంటుంది.
సార్ Deputy CM గారు, సార్
చాలా క్లారిటీ ఇచ్చాము.
సార్ రెండు విషయాలు.
సార్ ఇప్పుడు మీరు ఆల్రెడీ హైడ్రా వచ్చిన తర్వాత చెరువులను కాపాడుకోవాలి, మంచిదే. దాదాపు వందల ఇండ్లను కూలగొట్టిర్రు, కానీ వాళ్లకు నిర్మాణాలకు కరెంట్ ఇచ్చిన అధికారిని ఏమంటలేరు, పట్టాలు ఇచ్చిన అధికారిని ఏమంటలేరు, లేఅవుట్లు ఇచ్చిన అధికారులను ఏమంటలేరు. ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేదన్నది ప్రధానంగా జనం నుంచి వచ్చింది ఒకటి. రెండోది, ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో ఈ మూసి పరివాహకాన్ని కూడా చూపించలేదు. ఒకవేళ మూసి ఏమైనా ఎంక్రోచ్మెంట్ అయిందా కాలేదా?
హైడ్రాపై విపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి. హైదరాబాద్లో చెరువులను కాపాడాలన్నదే మా లక్ష్యం అంటున్నారు Deputy CM Bhatti Vikramarka.